క్రీస్తునందు ప్రియులకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు వాక్య వర్తమానంలో దేవుడు మనల్ని ఆయన కంటి రెప్పలా మనల్ని కాపు కాపుతున్నాడు, కంటి రెప్పలా చూసుకుంటున్నాడు. కాబట్టి మనకి ఏ వేదన అయినా, బాధ అయినా, రోదన అయినా, మనకి ఏ ఇబ్బంది అయినా రాకుండా ఆయన తన రెక్కలతో మనకి కప్పుతున్నాడు కనుక మనకి ఏమీ కాదు కాకుండా దేవుడు చూసుకుంటాడు. మొదటగా నువ్వు ఏమి చేయాలంటే నీ పని, నీ నీ స్థితి, నీ గతి నువ్వు తెలుసుకొని నువ్వు దేవుని ఆరాధన, దేవుని యథార్థంగా నువ్వు మొరపెట్టినప్పుడు, యథార్థంగా ప్రార్థన చేసినప్పుడు, యథార్థంగా నువ్వు దేవుళ్ళను ఉన్నప్పుడు దేవుని పక్షమున కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సిద్ధంగా ఉన్నవాడు పరిశుద్ధాత్మ కనుక పరిశుద్ధాత్మ దేవుడిని వైపే నీ యొక్క కళ్ళు ఎత్తి చూడు. మనుషుల వైపు కళ్ళెత్తి చూసినప్పుడు ఏ మనుషుని సహాయం చేయడు. యేసుప్రభు మాత్రమే, దేవుని యెహోవా మాత్రమే నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క నువ్వు నువ్వు ఉపవాసం ఉపవాసం నీ నీకు ఉపవాసం ఉండవలసిన ఆ పరిస్థితి ఉంటే ఒక ఉపవాసం ఉండు, లేకపోతే ఉపవాసం ఉండకుండా ప్రార్థన చేయి, నీ ఇష్టం అది. దేవుడు కనీసం నలభై రోజులు మాత్రం ఆయన గెత్సెమనేతో ఆయన నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు. ఆయన మత్తయి సువార్తలో ఉంటుంది, చదవండి మీరు. ఆయన ఎందుకు ఉపవాసం ఉన్నాడంటే ఆ సిలువ సిలువ కాడి మోయడం చాలా కష్టమైనది. ఆ పని, ఆ స్థితి, ఆ భయంకరమైన పరిస్థితి అది. ఆ సిలువ కాడి మోయడం చాలా కష్ట కష్టమైన కష్టమైన దేవుడు నలభై రోజులు ఉపవాసం ఉండి ఆ సిలువ భారాన్ని జయించాలని దేవుడు సిలువ భారాన్ని అతని అతని మీద వేసుకొని సమస్త మానవాళి పాపములు తన మీద వేసుకొని ఆయన మరణించిండు, ఆయన తిరిగి లేచాడు. ఎందుకు ఉపవాసం ఉన్నాడంటే అపవాది రాజ్యం కూలిపోవాలని, సమస్త మానవాళికి రక్షణ రావాలని, నేను సిలువ భారం నేను మోయాలి, నేను మోస్తే నేను నేను బలి అయితేనే, నేను నా నా రక్తం చిందించబడితేనే తప్ప ఈ మనుషులకి రక్షణ రాదు, ఈ మనుషులు ఈ మనుషులు అంటే రక్షణ రక్షణ పొందరు పొందుతారని దేవుడు అనుకొని ఆ సిలువ భారం ఆయన మోసిండు. ఆయన ఎందుకు మోసి సిలువ భారం అంటే మనకి మనం ఆ దేవుని రాజ్యంలో ఉండాలని, మనం నీతిమంతులుగా మనం కావాలని, మనం అంటే పాపులం పాపులం మనం అందరం ఉన్నాం. మనం అందరం చిన్నప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా మనం వరకు మనం ఏదో ఒక తప్పులు తప్పులు చేసే ఉంటాం మనం. కానీ ఆ తప్పిదములన్నీ దేవుడు తన యొక్క శిలువ రక్తం ద్వారా భూమి మీద కార్చి ఆ రక్తము ద్వారా మనల్ని నీతిమంతులుగా మనం చేసిండు దేవుడు. ఆ నీతివంతమైన ఆ యొక్క భగ యేసు ప్రభు ద్వారానే మనకి ఈ లోకానికి రక్షణ వచ్చింది, మనందరి పాప క్షమాపణ వచ్చింది. ఈ లోకంలో ఎవరు ఎవరిని క్షమించలేరు, ఎందుకంటే క్షమించ క్షమించలేని కాలం ఇది, క్షమించలేని కాలం. మళ్ళీ ఒకరినొకరు ద్వేషించి ఒకరినొకరిని బాధ పెట్టే రోజులు ఇవి, బాధ పెట్టే కాలం, బాధ పెట్టే పరిస్థితులు ఇవి. అయినా దేవుడు నిన్ను ఒక తన కుమారుని కుమార్తెని చేర్చుకొని నీ కోసం ఆయన బలియాగమైండు. ఆయన రక్తం అంత విలువైనది. ఆ విలువైన రక్తం భూమి మీద చిందించబడ్డది కాబట్టి మనమందరం నీతిమంతులుగా మనం అయినాం. చిన్న వాక్యం ఈ రోజు ఫలింపచేయబడిన. ఆమేన్. God bless you.